Hello YouTube family, welcome to my channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే ఓ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వైజాగ్లో the best cooking and caterings ఏమైనా ఉన్నాయంటే అది మా ప్రవళిక కుకింగ్ అండ్ క్యాటరింగ్సేనండి. మేమిచ్చే ఫుడ్లో క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వమండి. ఇంతకీ ఈ ప్రవళిక కుకింగ్ అండ్ క్యాటరింగ్ సర్వీస్ చేస్తున్నది ఎవరు అనుకుంటున్నారా? మా హస్బెండేనండి. అంతేకాదండి, మీరు ఒకసారి క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చాక మీరు చెప్పిన డేట్ అండ్ టైంకి ఫుడ్ అయితే ఇన్ టైంలో 2 అవర్స్ ముందే మీకు డెలివరీ అవుతుందండి. అంతేకాదండోయ్, మా దగ్గర veg items, non veg items, fast food items, tiffins, A to Z all food items అయితే మేము ప్రిపేర్ చేసి అయితే ఇస్తామండి. ఇంకేంటంటే మీకు జ్యూసెస్, టిఫిన్స్, టిక్కాస్ లైవ్లో కావాలంటే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను చెప్పానని కాదండోయ్, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మా హస్బెండ్ కుక్ చేసిన ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఫుడ్ టేస్ట్ కనుక నచ్చినట్లయితే ఒక 10 మందికి షేర్ చేయండి. రాబోయేది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, మా హస్బెండ్కి అయితే అస్సలు ఖాళీ ఉండదు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. నేనైతే అడ్రస్ని, ఫోన్ నెంబర్ని ట్యాగ్ చేసేస్తా. ఇలా వీడియో చూసి మీకు కాల్ చేశామని చెప్పగానే మీకైతే ఓ 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండోయ్. మా హస్బెండ్ అని గొప్ప చెప్పడం కాదండోయ్, ఇంత బాగా ఫుడ్ అయితే ఎవ్వరూ కుక్ చేయలేరేమో అని నాకైతే అనిపిస్తుందండి. ఒక్కసారి మీరు కూడా టేస్ట్ చేస్తే ఆహా అని ఖచ్చితంగా అయితే అంటారండి. డెఫినెట్గా మీరు కూడా ఈ ఫుడ్ని టేస్ట్ చేస్తే ఫిదా అయితే అయిపోతారండి. ఇలాగే మరికొన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.